ఆంధ్రప్రదేశ్లో తీరాన్ని తాకుతుంది పెను తుఫాను మెంతా ప్రభావం అధికంగా ప్రభావం చూపుతుంది. ఇటు నెల్లూరు జిల్లాపై కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సముద్ర తీర ప్రాంతాల్లో అలజడి ఎక్కువగా ఉన్నట్లయితే అధికారులు చెప్తున్నారు. ఈ అలజడులకు సంబంధించి అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలైతే అక్కడికి చేరుకున్నాయి. తుఫాను తీరం దాటే ప్రాంతానికి దూరంగా ఉన్నప్పటికీ దాని ప్రభావం జిల్లాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. బలమైన గాలులు వీస్తున్నాయి. బయటకు ఎవరు రావద్దని చెప్పి అధికారులు హెచ్చరిస్తున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇటు లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తంగా ఉంచారు. గంటకు వేగంగా గాలులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ జాగ్రత్త వహించాలని చెప్తున్నారు. ఎవరు బయటకు రావద్దని చెప్పైతే అధికారులు చెప్తున్నారు. ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి అప్డేట్ గా ఉంటున్నారు. పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఆహార విషయంలో కూడా కొరత లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇదంతా నా సొంతగా చదివా. నెల్లూరులో మెంథా తుఫాను ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాల్లో అలజడులు ఎక్కువగా ఉన్నాయి. తుఫాను తీరం దాటే ప్రాంతానికి దూరంగా ఉన్నప్పటికీ దాని ప్రభావం జిల్లాలో విస్తారంగా వర్షాలు, బలమైన గాలులు వీస్తున్నాయి. గత 36 గంటలుగా జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. 24 గంటల్లో సగటున 5 సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. కొన్ని మండలాల్లో 8 సెంటీమీటర్ల వర్షం పడుతోంది. ఇటు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఈ వివరాలు వెల్లడించారు. తుపాను నెల్లూరు రేఖాంశం వరకు కదులుతున్నందున నెల్లూరు, ప్రకాశం తీర ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, రాబోయే 12, 14 గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. తుపాను ప్రభావంతో నెల్లూరు తీరం వెంబడి సముద్రం అల్లకల్లోలంగా మారింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్త వహించాలని హెచ్చరిస్తున్నారు.